మున్నూరు కాపు ముద్దు బిడ్డ అయిన ముత్యాల శివశంకర్ గారి 95వ జయంతి సందర్భంగా మరి మోతులగూడెం చౌరస్తాలో మోతులగూడెం మున్నూరు కాపు మరి కులస్తులు, కుల బాంధవులు అందరం కలిసి ఈ రోజు ఇక్కడ మరి వారి జయంతి వేడుకలను ఘనంగా చేయడం జరిగింది. మరి వారు ఈ భారతదేశానికి కేంద్ర మంత్రిగా మరియు రాష్ట్ర గవర్నర్గా, న్యాయశాఖ మంత్రిగా వారు చేయడం జరిగింది. మరి వారు కేంద్ర మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి భారతదేశం కొరకు మరి ఎన్నో సంస్కరణలు దిశగా చేపట్టి ఈ యొక్క భారతదేశ అభివృద్ధికి, భారతదేశ ప్రజలకు న్యాయం జరిగే విధంగా మరి ఎన్నో మరి నిర్ణయాలు తీసుకున్నారు. మరి ఆనాడు మరి ఇందిరాగాంధీ గవర్నమెంట్లో మరి వారు చక్కగా ప్రముఖ పాత్ర పోషించి పేదల సంక్షేమం కొరకు, ప్రజల సంక్షేమం కొరకు, ఈ భారత ప్రజల బాగోగు కొరకు మరి ఎన్నో నిర్ణయాలు తీసుకున్న గొప్ప మహనీయుడు. మరి వారికి మేము అందరం కూడా ఈ సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. జై మున్నూరు కాపు.
జై మున్నూరు కాపు.